14, 15 ఆర్థిక సంఘం నిధులను వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఉమ్మడి నెల్లూరు జిల్లా సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ను సోమవారం ముట్టడించారు. గత రెండున్నరేళ్లుగా తమ గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదంటూ వారు ఆందోళన చేపట్టారు. అనంతరం పలువురు సర్పంచులు మీడియాతో మాట్లాడారు. 14, 15 ఆర్థిక సంఘం నిధులను ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో తమ గ్రామాలన్నీ అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీల్ని నిర్వీర్యం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఆరోపించారు. అదేవిధంగా ప్రజలకి మేము ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆర్థిక సంఘం నిధుల్ని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పంచాయతీల్ని నిర్వీర్యం చేసేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా ఉంది. మేము 2.5 సంవత్సరం అయింది సర్పంచ్లుగా గెలిచి, మేము ఏ మాట ఇచ్చినామో ప్రజలకి ఆ మాట మేము నెరవేర్చుకునేదానికి లేకుండా మాకిచ్చే ఆర్థిక నిధుల్ని ఈ ప్రభుత్వం దొంగిలించి కేవలం 14 ఆర్థిక సంఘం నిధులు 8,660 కోట్లు, 15వ ఆర్థిక సంఘం నిధులు 2,000 కోట్లు, టోటల్గా 11,000 కోట్ల రూపాయలు ఈ మా పంచాయతీల ఖాతాల నుంచి దొంగిలించి ఈ ప్రభుత్వం వేరే వేరే వాటికి మళ్ళించుకుని వాడుకుంటుంది. మా సర్పంచులు ఇచ్చిన వాగ్దానాలు మేము నెరవేర్చలేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అదే సమయంలో ఏమైనా కానీ కేవలం మేము రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది. మామూలుగా మా ఆర్థిక సంఘం నిధులు మాకు వేస్తే, సెంట్రల్ గవర్నమెంట్ వేస్తే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. ఆ నిధులు కూడా కేవలం కర్ణాటక రాష్ట్రం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కర్ణాటక రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం, కేరళలో, తెలంగాణలో డైరెక్ట్గా పంచాయతీలకే వేస్తుంది. కానీ మన ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మాత్రం ఆ పంచాయతీలకు కాకుండా స్టేట్ గవర్నమెంట్కి వేసి ఆ స్టేట్ గవర్నమెంట్ ఏం చెప్తుందో అదే సెంట్రల్ గవర్నమెంట్ కూడా అనుసరిస్తుంది. కేవలం స్టేట్ గవర్నమెంట్ అయితేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేమి, రెండు గవర్నమెంట్లు కూడా మనకి ఈ పంచాయతీలు నిర్వీర్యం చేసేదానికే కంకణం కట్టుకున్నట్టుగా ఉంది కానీ వేరేదేమి లేదు. కేవలం అందువల్లనే మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మా మా ఈ వాలంటీర్ వ్యవస్థ కూడా మాకు సమాంతరంగా తీసుకొచ్చి పంచాయతీల్ని నిర్వీర్యం చేసేదానికే పూనుకుంటుంది ఈ ప్రభుత్వం. అందువల్ల మా పంచాయతీలకి సర్పంచులకి 3,000, వాలంటీర్లకి 5,000 గౌరవ వేతనం కూడా ఇస్తున్నారు. అది కూడా మా సర్పంచులకి 15,000 ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం.
గవర్నమెంట్ 15th 14th finance నిధులు ఇవ్వకపోవడం వల్ల పంచాయతీల్లో పనులు చేయడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ కారణం వల్ల మేము ఈరోజు కలెక్టర్ గారికి మా నిధులు మాకు ఇప్పించి మాకు సహాయం చేయవలసిందిగా కోరడానికి ఇక్కడికి వచ్చాము. దయచేసి గవర్నమెంట్కి నేను విన్నవించుకుంటున్నాను, మా నిధులు మాకు ఇస్తే మేము మా పంచాయతీలను అభివృద్ధి చేసుకుంటాము. పంచాయతీల అభివృద్ధి అయితేనే కదా అన్ని స్టేట్ కూడా అభివృద్ధిలో ఉంటుంది. పంచాయతీల అభివృద్ధి కుంటుపరిచేస్తే స్టేట్ కూడా బాగుండదు. పంచాయతీలు పేదరికం అయిపోతే స్టేట్ కూడా పేదరికంలో ఉంటుంది కదా. మా అమౌంట్ మాకు ఇస్తే మా పంచాయతీలు మేము అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటున్నాము. దయచేసి మా అమౌంట్ మాకు ఇవ్వాలని ఈరోజు కలెక్టర్ గారికి మేము అందరం కలిసి అర్జీ ఇవ్వడానికి వచ్చాము. కలెక్టర్ గారు దీనికి స్పందించి అధికారుల దగ్గరికి మా